దుప్పటేసి మల్లెపూలు జల్లాను రాజా రాజా.
ఏం సంగతి?
సాయంత్రం వెళ్దాం వెళ్దాం బేకరీ.
యాడికి? బేకరీ. అమ్మాయి పడదురా, అవసరం నీకు అమ్మాయిలు? free fire ఆడుకోక ఎందుకు నీకు అమ్మాయిలు? free fire ఆడుకోరా.
ఎదవనండి నేను.
ఎదవండి నేను వినవండి. మినిమం గుర్తుపెట్టుకో, టీవీ నైన్లో ఖచ్చితంగా ఏదో ఒక రోజు వస్తాడు కామాంధుడు కామాంధుడు అని. ఎక్కడ దింపుతున్నావు?
పీక్లో.
పీక్లో. కానీ పాత పీకే బాగుండు కదా. ఏ కెమెరామెన్,
ఉమ్.
నువ్వు కరోనా వచ్చిన కొత్తలో ఆడుతున్నావు అసలు గేమ్? అప్పుడు నువ్వు గేమ్ కూడా స్టార్ట్ చేయాలి, మళ్ళీ నువ్వు మమ్మల్ని అంటావు.
పేదోళ్ళం సార్. ఫోన్ కొన్న తర్వాత ఆడుతున్నాం సార్.
గేమింగ్ స్టార్ట్ చేయడానికి, అరే గేమ్ స్టార్ట్ చేయడానికి పేదవాళ్ళకి సంబంధం ఏందిరా?
గేమ్ ఆడాలంటే ఫస్ట్ ఫోన్ ఉండాలి.
నాకు మంచి ఫోన్ ఏం లేదు బొక్క. సాసుకి నీ మీద ఆశలు పెట్టుకున్నా సాసుకి దెబ్బ మీద దెబ్బ.
దేనికి మిత్రమా?
రికార్డు బటన్ అర్థం వస్తుంది గేమ్ ఆడుతుంది. నువ్వేనా వస్తుంది?
కదలమాక ఆగు, కదలమాక.
ఏమైనా నువ్వా? ఏందిరా ఏం కాదు, తీసే ట్రైన్ వచ్చిన ఆపుకో. వీడియో ఎట్టి బస్సులో ఏ
మిత్రమా ఎనిమి వచ్చాడు, వచ్చాడు వచ్చాడు చూడు, అటు వెళ్ళిపోతున్నాడు మిత్రమా.
వెంటాడి వేటాడి చీల్చు. ఇదేందిరా ముండా
లేడు ఆడ,
దూకేసావా?
దూకు దూకు
కింద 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 ఉన్నాడు, కింద ఉన్నాడు, కింద కింద కొట్టుకున్నాడు.
కనబడ్డాడు.
నువ్వు ఈ కిల్లు కొక్కుర్తి అక్కడ ఉండే కొట్టు, ఇక్కడ ఉండే కొట్టు, మరీ కింద కాదు.
Wipe out.
ఎవరా
Team Wipeout.
ఎక్కువ అట్లా ఆడుతావు? ఏదో నువ్వు అని కొట్టపోతే ఏదో ప్రాణం పోతుంది.
నేను అంతే సార్,
ఈ మళ్ళీ ఉన్నాయి ఇక్కడ మొత్తం. ఎంపీ ఫైవ్ బాగుండిద్దిరా బేసిక్గా.
నేను బేసిక్గా అంతే సార్.
నేను ఆడను.
మర్చిపోయా, డియో కదా మనం ఆడుతుంది. అరే రే రే ఇగో ఎదురు ఎదురు ఉంది.
ఏ స్క్వాడ్ అనుకున్నా ఏంది?
Quadra takedown.
వాడిని వాడిని వాడు రివైవ్కి వెళ్తున్నాడు చూడు, అదిగో గ్లోవా వేసాడా ఎదురు, అదిగో గ్లోవా వేసి
అమ్మ జీవితం ఎదురంటే ఇక్కడ మార్క్ కూడా పెట్టవేందిరా నువ్వు? ఎదురంటావు అంటే ఏ ఎదురని చూసుకోవాలి నేను?
సైలెన్సర్ రమేష్ అన్న.
సరే ఆగు, ఏడమ్మ మాకు
అది తీసుకో, అది తీసుకో, వెనక నేను వదిలేసి.
నాకేం వద్దు.
ఆహా ఇది తీసుకో, మజిల్ బాగా పడిద్ది సైలెన్సర్ ప్లేస్లో.
అది కొట్టి నువ్వు కొట్టావు కదా ఎనిమిది చంపేటప్పుడు. మంచి పాయింట్ లేవు. స్టార్టింగ్ క్రోనో బాగా వాడేవాళ్ళం కదా వచ్చిన కొత్తలో.
బాగా వాడేవాళ్ళు. మనకు బుల్లెట్లు తగిలేవి కాదు, తొందర పగిలేది కాదు.
అవును, మళ్ళీ అప్డేట్ చేశారు దీన్ని. అప్పటి నుండి ఎవరు ఆడట్లా. దీని తర్వాత కొత్త కొత్త క్యారెక్టర్లు తెచ్చేసారు.
స్కైలర్ వచ్చింది, కొన్ని రోజులు దాన్ని ఊపు ఊపారు.
క్రోనోని సి డామినేట్ చేసింది ఏది?
స్కైలర్ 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 తీస్తారు, అది వేస్ట్ అయిపోయింది.
స్కైలరా? ఇప్పుడు దాన్ని కూడా దాని బదులు
నాకు తెలిసి ర్యాంక్లో the best K K character, కొంచెం హెల్త్ పెరుగుతూ ఉంటుంది పెద్ద ఆగల.
అవునా,
జోన్ జోన్కి వెళ్దాం, జోన్ జోన్ జోన్కి వెళ్దాం.
ఆడి చాలా రోజులు అవుతుందిగా. ఇంకా ఎలా ట్వంటీ వన్ మెంబర్స్ ఉన్నారు. నేను నాకు ఫోర్ కావాలరా.
పోరా ఇంకా అయిపోయింది.
ఒక నిమిషం, నేను కొత్తా
రా రా జోన్ జోన్ చాలా దూరం ఉంది. అమ్మో జోన్ చాలా దూరం ఉందన్నా. బండి బండి
ఉందిగా.
బండి వేసుకెళ్దాం, నేను సేఫ్ జోన్ తీసుకెళ్తారా. క్యారెక్టర్ అది పెట్టారు,
ఏదో అట్లా
బుల్లెట్లు తగలకుండా వెహికల్ బుల్లెట్ ఉంటాయి.
వస్తా, కిందకి రావా?
వెయిట్ చేయి వెయిట్ చేయి వెయిట్ చేయాలి. ఇటు బ్యాక్ సైడ్ నుంచి వస్తారన్న జోన్లో నుంచి, అందుకునే వెయిట్ చేయమన్నా. ఎనిమి ఎనిమి ఫుట్ ప్రింట్స్ వస్తున్నాయి.
ఉన్నారా? ఆగు ఆగు, నాకు హెల్త్ లేదు.
వాళ్ళు ఎందుకు వేసావు?
బయట వాళ్ళని కొట్టు.
బాబా బాబా తగులుతున్నారా? కొత్త చింపేస్తారు మనకి. నువ్వు దూకేటప్పుడు చెప్పు దూకుతున్నా అని.
ఆడే ఉండు నువ్వు.
బయటంతా ఫైట్ రా.
నేను అదే కదా నీకు చెప్పింది. రెండు స్క్వాడ్లు ఉన్నాయి
పైన రష్ అవుతుందిరా.
పైన. ఆడే ఉండు, ఆడే.
నాకేమో బట్టలు సరిగా కనబడట్లా. వాడు నా వెనక చూడలేదా, సరిపోయింది.
ఎదురు ఎనిమిస్ ఉన్నారు. నువ్వు మెట్లు కాడు ఉన్నా, పైకి ఎవరైనా వచ్చినా నీకు తెలిసిద్ది. పైకి వస్తున్నాడు చూడు,
రావట్లేదు.
ఇంకోటి వచ్చాడు. నైస్ రమేష్ అన్న. మెడికెట్ మెడి మెడికెట్ మెడికెట్ కొట్టు, మెడికెట్ కొట్టు.
లేదు నాకు హెల్త్ ఏం పర్లేదు, మనకు మనకు కొట్టా. దూకుతుందా
దూకు దూకు. నలుగురే నలుగురే, జాగ్రత్త కాదు, నలుగురే.
వాడు?
ఇదిగో ఎదురింట్లో. అబ్బా వీడి ఫైర్ చేయ, ఫైర్ చేయడా? వద్దొద్దు, ఓపెన్లో వద్దు, క్లోజ్లోకి రా. వేరే వాడు కొడుతున్నాడు. వద్దు, వెయిట్ చేయి, వెయిట్ చేయి. వాడు ఆడ నుంచి కొడుతున్నాడు, కనపడట్లా. ఓకే కనపడ్డాడు.
నేను అయిపోయిరా. కొంచెం రివే వచ్చి వచ్చి
కవర్లో ఉన్నావా? ముగ్గురే ఉంది, నువ్వు అనవసరం.
ఎదురింట్లో ఉన్నారు అటు.
స్క్వాడా?
డియో
డియో డియో కదా మాడది.
ఇద్దరే.
జోన్లోకి వస్తారు ఆగురు వాళ్ళు. ఆ ఇంట్లో ఉన్నాడు వాడు, బయటికి రావాడు వాడు.
నైస్, కొట్టు కొట్టు కొట్టు.
ఆడున్నాడు వాడు. నీకెలా నీకెలా వచ్చాడు, నీకెలా వచ్చాడు.
కమాన్ కమాన్. రైట్ రైట్, కొట్టు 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 కొట్టు. యా యా.
బూయా కొట్టాం కానీ.